రంజాన్ మాసంలో అందరూ ఖచ్చితంగా ఎంజాయ్ చేసే స్వీట్స్ కొన్ని ఉంటాయి కదా, అందుకే నేను ఈరోజు మీకు అందులో నుంచి 2 ఎగ్జాటిక్ స్వీట్స్ రెసిపీస్ చూపించబోతున్నాను. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
sheer khurma చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో 1/3 కప్ సేమియా వేస్తున్నాను. ఇది చాలా త్వరగా రంగు మారిపోతుంది. సో పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి సేమియాని వేయిస్తే బాగుంటుంది, మాడిపోకుండా ప్రాపర్గా రోస్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, సేమియా ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ప్యాన్లో నుంచి బౌల్కి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి సుమారుగా 10 గింజలు తీసేసిన ఖర్జూరుల్ని వేస్తున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే బాగుంటుంది. వీటిని 2-3 నిమిషాలు వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇవన్నీ ప్యాన్లో నుంచి తీసి పక్కన పెట్టాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ అంత నెయ్యి వేసి పావు కప్పు జీడిపప్పుల్ని స్లైసెస్గా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఇందులో పావు కప్ బాదాం పప్పుల్ని కూడా స్లైసెస్గా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్ల పిస్తా పప్పుల్ని కూడా స్లైసెస్ లాగా కట్ చేసి వేస్తున్నాను. ఆ తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ చిరోంజీ గింజల్ని వేస్తున్నాను. వీటిని తెలుగులో సారపప్పు అని అంటారు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ ఒక్కసారి కలిపి కనీసం 3-4 నిమిషాలు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రోస్ట్ అయ్యి చక్కగా రంగు మారాయి. ఈ పాయింట్లో వీటిని కూడా ప్యాన్లో నుంచి తీసి పక్కన పెడుతున్నాను. చివరగా మళ్ళీ అదే ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి కొన్ని కిస్మిస్లు వేసి వేయించాలి. ఆ తర్వాత వీటిని కూడా పక్కన పెట్టాలి. sheer khurma చేయడానికి కావాల్సిన మెయిన్ ఐటమ్స్ అన్నీ రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 1 లీటర్ చిక్కటి పాలు పోస్తున్నాను. ఈ రెసిపీకి చిక్కటి పాలు వాడితే టేస్ట్, టెక్స్చర్ అన్నీ బాగుంటాయి. పాలు మరిగి వేడెక్కిన తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న సేమియా వేసి కలపాలి. ఇప్పుడు సేమియా పూర్తిగా ఉడికేంత వరకు పాలు మరిగించాలి.
చూస్తున్నారు కదా, పాలు కాస్త చిక్కగా అయ్యాయి. అలాగే సేమియా కూడా చక్కగా కుక్ అయింది. సేమియా ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత నేను పావు కప్పంత పంచదార వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. యాలకులు ఈ స్వీట్లో చాలా ఇంపార్టెంట్. వీటి వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అందుకే నేను ఇందులో పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి వేస్తున్నాను. తర్వాత నేను 2 చుక్క రోజ్ ఎసెన్స్ వేస్తున్నాను. ఇది ఎక్కువ వేస్తే స్ట్రాంగ్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఇలా కొద్దిగా వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో వేయించి పెట్టుకున్న ఖర్జూర్లని వేసి కలపాలి. ఇప్పుడు ముందుగా వేయించి ఉంచిన నట్స్, అలాగే వేయించిన కిస్మిస్లు అన్నిటినీ వేసి ఒక్కసారి మిక్స్ చేయాలి. ఈ పదార్థాలు అన్నీ వేసిన తర్వాత షీర్ కుర్మాని కనీసం 3 నిమిషాల పాటు మీడియం లో ఫ్లేమ్లో మరిగించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేయచ్చు. అంతే, రిచ్గా యమ్మీగా ఉండే sheer khurma తయారైనట్టే. దీన్ని వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ముందుగా షుగర్ సిరప్ చేయడం కోసం నేను 2 కప్పుల పంచదారని తీసుకుంటున్నాను. ఇది 250 ml cup. ఇందులో 2 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఈ కొలతలు అన్నీ నేను ఒకే కప్తో తీసుకుని వేస్తున్నాను. సో ఒక స్పాటులాతో ఇదంతా బాగా కలపాలి. ఇందులో పంచదార పూర్తిగా కరిగిన తర్వాత కొన్ని చుక్కలు నిమ్మరసం వేయాలి. ఇలా సిరప్లో నిమ్మరసం పిండటం వల్ల ఇది మరీ గట్టిగా అవ్వకుండా ఇలా కొంచెం స్మూత్గా ఫ్లోయిగా ఉంటుంది. ఇదంతా కలిపిన తర్వాత పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి సిరప్ని 10 నిమిషాలు మరిగించాలి. ఇది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. సో ఇది లైట్గా చిక్కగా అయిన తర్వాత పొయ్యి కట్టేసి కొంచెం ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం కొన్ని కుంకుమ పువ్వు రేకుల్ని వేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి వదిలేయాలి. ఈ సిరప్ కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టాలి. నేను ఈ రెసిపీ కోసం ఒక బ్రౌన్ బ్రెడ్ లోఫ్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే రెగ్యులర్గా దొరికే వైట్ బ్రెడ్ కూడా వాడుకోవచ్చు. దీనికి ఉన్న ఎడ్జెస్ అన్ని కట్ చేసి ఈ స్లైసెస్ని ఒక ప్లేట్లో పెడుతున్నాను. వీటిని వేయించడానికి ఒక ప్యాన్లో నెయ్యి వేస్తున్నాను. మీకు కావాలంటే దీనికి బదులు పూర్తిగా నూనె, లేదంటే కొంచెం నూనె కొంచెం నెయ్యి కూడా వాడుకోవచ్చు. కానీ ఫుల్గా నెయ్యి వేసి వేయిస్తే బ్రెడ్ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నేను నెయ్యి మాత్రమే యూజ్ చేస్తున్నాను. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ప్యాన్లో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇదే పద్ధతిలో అన్ని బ్రెడ్ స్లైసెస్ని వేయించి పక్కన పెట్టాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ వేయించిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా పంచదార సిరప్లో వేసి పూర్తిగా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇవి కనీసం ఒక నిమిషం పాటు సిరప్లో ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని బయటికి తీసి ఒక వెడల్పాటి ట్రేలో కానీ బౌల్లో కానీ అరేంజ్ చేయాలి. నేను ఇక్కడ వీటితో 2 లేయర్స్ చేయబోతున్నాను. సో మీరు సెట్ చేసే బౌల్ని బట్టి మీరు వీటిని అడ్జస్ట్ చేయొచ్చు. పంచదార సిరప్ మరీ వేడిగా లేదా మరీ చల్లగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉండాలి. షాహీ టుకడాకి క్రీమ్ తయారు చేయడం కోసం నేను ఒక గిన్నెలో 1 లీటర్ అంతా చిక్కటి పాలు పోస్తున్నాను. పాలు కొంచెం వేడెక్కిన తర్వాత నేను 100 గ్రాములు పచ్చి కోవా వేసి కలుపుతున్నాను. దీనివల్ల క్రీమ్ చాలా రిచ్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మిశ్రమం కోసం ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ తీసుకుంటున్నాను. ఇందులో పావు కప్పంత నీళ్లు పోసి బాగా కలపాలి. కార్న్ఫ్లవర్ పూర్తిగా కరిగిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టాలి. ఇందులో పచ్చికోవా పూర్తిగా కరిగి పాలు కూడా కాస్త చిక్కపడిన తర్వాత కార్న్ఫ్లవర్ మిశ్రమం వేసి కలపాలి. ఇది వేసిన వెంటనే కలపాలి, లేదంటే చాలా త్వరగా ఇందులో ఉండలు కట్టేస్తాయి. చూస్తున్నారు కదా, పాలు ఇలా చిక్కగా క్రీమీగా అయిన తర్వాత పొయ్యి కట్టేసి వేయించిన బ్రెడ్ పైన క్రీమ్ వేయాలి. ఇవన్నీ పూర్తిగా కవర్ అయ్యేట్టు క్రీమ్ని వేయాలి. ఇది వేసిన వెంటనే చక్కగా సెట్ అవుతుంది కాబట్టి స్పాచులాతో స్ప్రెడ్ చేయడానికి అసలు డిస్టర్బ్ చేయకూడదు.
దీనిపైన నేను తరిగిన బాదాం పప్పులు, తరిగిన పిస్తా పప్పులు, కొన్ని టూటీ ఫ్రూటీ వేసి గార్నిష్ చేస్తున్నాను. shahi tukda కాస్త రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో కనీసం 2-3 గంటలు పెట్టి సెట్ చేయాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇది పర్ఫెక్ట్గా సెట్ అయ్యి కనిపిస్తుంది. దీనికి ఫైనల్ టచ్గా నేను ఇలా సిల్వర్ లీఫ్ పైన వేస్తున్నాను. ఇది జస్ట్ డెకరేషన్ కోసం మాత్రమే కాబట్టి పూర్తిగా ఆప్షనల్. సో ఇది లేకపోయినా పర్లేదు. అంతే, shahi tukda తయారైనట్టే. దీన్ని నేను ఒక కత్తితో చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బ్రెడ్ క్రీమ్, నట్స్తో ఇలా ఇన్ని లేయర్స్తో shahi tukda ఎంత బాగుందో. దీన్ని చల్లగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒకేషన్ అప్పుడు స్పెషల్ స్వీట్ తినాలనిపిస్తే ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ shahi tukda sheer khurmaని చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.